హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఐదు కోడిగుడ్లు ఉడకబెట్టేసుకున్నాను. అలాగే నాలుగు ఎర్రగా పండిన టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు నాలుగు తీసుకున్నానండి. నాలుగు పచ్చిమిర్చి, రెండు ఎర్రగడ్డలు, కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఎర్రగడ్డ టమాటాని కట్ చేసేసుకుందాము. చీలికల్లాగా కట్ చేసుకోవాలండి పచ్చిమిర్చి. అలాగే టమాటా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా తొందరగా మగ్గిపోతాయండి చిన్న ముక్కలుగా కనుక కట్ చేసుకున్నామంటే. టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అంతా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు చేసే విధానం చూపించేస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. స్టవ్ వెలిగించి బాండిల్ పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేటప్పటికే పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కూడా వేసేసుకుందామండి. కొంచెం ఫ్రై చేసేసుకుందాం కొంచెం మంచిగా. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుందండి ఆనియను.
ఎర్రగడ్డ వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుందాము. సిమ్లో పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టేద్దాము. టమాటా బాగా మగ్గిపోతుంది. ఒక ఐదు నిమిషాలు పెట్టేద్దాం సిమ్లోనే. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. టమాటా అంతా బాగా మగ్గిపోయిందండి. దీనిలో నుంచి వాటర్ కూడా బాగా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో పసుపు వేసేసుకుందాము. కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ కారం. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి కారము. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను ఒకటిన్నర స్పూన్ అలా వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఒక ఒకే ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందామండి. సిమ్లోనే పెట్టేసుకుందాం పొయ్యి. ఒక్క నిమిషం అయిందండి. ఇప్పుడు మూత తీసుకుందాము. ఆయిల్ కూడా అంతా సపరేట్ అయిపోయిందండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు పోసేసుకుందామండి. మీ పులుపు తగ్గట్టు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. లేదు పులుపు బాగా తినే వాళ్ళకి ఇంకొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఉప్పు కూడా చెక్ చేసుకుందాం. సాల్ట్ అంతా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఎగ్స్ కూడా వేసేసుకుందాము. ఇంకొక మూడు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీద్దామండి.
అంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. అంతా అయిపోయిందండి. చాలా సింపుల్, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి తిని చూస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టమాటా ఎగ్ కర్రీ.